హాయ్ వ్యూవర్స్, రేపు ఏకాదశి కదా, చాలామంది మీలో ఉపవాసం ఉంటారు. మరి ఉపవాసం ఉన్నప్పుడు బాగా నీరసంగా అనిపిస్తుంది కదా. సాయంత్రం పలహారం కోసం చాలా హెల్దీ అండ్ టేస్టీ ఒక రెసిపీ మీకు షేర్ చేయదలుచుకున్నాను. ఇందుకోసం మనం ముందుగా ఒక అరకప్పు సగ్గుబియ్యం ఇలాగా శుభ్రంగా కడుక్కుని అందులో ఒక 4 నుంచి 5 కప్పులు నీరు వేసుకుని బాగా ఉడికించుకోవాలి సగ్గుబియ్యంని. సరిపోకపోతే ఇంకొక అర గ్లాసు వేసుకుని ఇలాగా బాగా ట్రాన్స్పరెంట్గా అంటే ఉడికినట్లుగా తెలియడానికి మనకి ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు బాగా ఉడికిపోయింది సగ్గుబియ్యం. దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే ఒక గిన్నె తీసుకుని అందులో చిక్కటి పాలు ఒక 2 కప్పులు వేసుకుని కొద్దిగా మరిగిన తర్వాత ఇందులో ఒక పావు కప్పు పాలపొడి, అలాగే ఒక అరకప్పు పంచదార వేసి బాగా దగ్గరగా మరగనివ్వాలి. ఇది పాలపొడి వేసిన తర్వాత ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. కలుపుకొని కొద్దిగా మరిగించుకుంటే మనకి చిక్కబడుతుంది. ఇందులో ఒక అరకప్పు పంచదార కూడా వేసుకుని బాగా దగ్గరగా అయ్యేట్లుగా మనం రెడీ చేసుకోవాలి. తర్వాత ఇది మరిగేలోపు మనం ఇందులో కావాల్సిన పండ్ల ముక్కలని రెడీ చేసుకుందాం. మరి ఇందులో మనకి ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉంటే అవి పండ్లు వేసుకోవచ్చు. నేను ఇలాగా యాపిల్ ఒక కాయ ఉంది మా ఇంట్లో, అదిన్ని, అలాగే అరటిపళ్ళు ఒక 2, ఇది ఆలు బుకారా అంటారు కదా, తీతీగా పుల్ల పుల్లగా ఉంటుంది, అది ముక్కలు కోసుకుని రెడీ చేసి పెట్టుకున్నాను చిన్న ముక్కలుగాను. చూసారా, బాగా దగ్గర పడింది ఇది. దీన్ని ఇలాగా ఒక బౌల్లోకి తీసుకోవాలి. తీసుకుని ఇందులో ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న సగ్గుబియ్యం ఉడికించి పెట్టుకున్నాం కదా, ఆ సగ్గుబియ్యంని ఇలాగా ఇందులో వేసి చక్కగా కలియబెట్టుకోవాలి. బాగా కలిసిపోవాలి. ఈ 2 కప్పుల పాలల్లో అరకప్పు సగ్గుబియ్యం సరిపోతుంది. బాగా ఇలాగా చూసారా, ఇలా కలియబెట్టుకోవాలన్నమాట. చక్కగా కలిసిపోతుంది. ఇది మొత్తం ఇలాగా అయిపోయిన తర్వాత ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పండ్ల ముక్కలను కూడా వేసుకోవాలి. చూడండి, సగ్గుబియ్యం పాయసంలా కనబడుతుంది కదా. ఇందులో అంటే ఇది డెజర్ట్ లాంటిది అనమాట. సగ్గుబియ్యంతో ఫ్రూట్స్తో చేసుకునే డెజర్ట్ అనమాట. ఇందులో ఈ పండ్ల ముక్కలని చక్కగా వేసేసుకుని కలుపుకుని పైన మన ఇంట్లో ఏ డ్రై fruits అవైలబుల్గా ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇవి వేసుకుని ఇందులో కలిపేసుకుని బాగా చూసారా, పైన ఇలాగా డ్రై fruits ఇలాగా మనం డెకరేట్ చేసుకుంటే చాలా హెల్తీ అండ్ టేస్టీ సగ్గుబియ్యం ఫ్రూట్ డెజర్ట్ రెడీ అయిపోతుంది అనమాట. చూడండి, మరి రేపు మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఫాస్టింగ్ అప్పుడే కాకుండా ఉత్తప్పుడు కూడా మనం తయారు చేసుకోవచ్చు. పిల్లలకు కూడా చాలా హెల్తీ రెసిపీ ఇది, చలవ చేస్తుంది. అలాగే fruits తినమని మారం చేసే పిల్లలకి చక్కగా fruits వాటి యొక్క పోషకాలు కూడా అందుతాయి. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, అలాగే ఈ వీడియోని షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.